Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం చూసుకోబోయే work from home job remote sensing analyst. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండి శాటిలైట్ లేదా ఏరియల్ ఇమేజరీ అనలైజ్ చేసి వాల్యుయబుల్ ఇన్సైట్స్ ప్రొవైడ్ చేస్తారు. రిమోట్ సెన్సింగ్ అనలిస్ట్గా మీరు remote sensing data, GIS software tools ఉపయోగించి ఇమేజరీ అనలైజ్ చేస్తారు, ప్యాటర్న్స్, చేంజెస్, ఫీచర్స్ ఐడెంటిఫై చేస్తారు. Applications agriculture, urban planning, environmental monitoring, disaster management, mapping సెక్టర్స్లో wide ranging ఉంటాయి. మీరు అక్యురేట్ రిపోర్ట్స్, విజువలైజేషన్స్ ప్రిపేర్ చేసి ఆర్గనైజేషన్స్కి ప్రొవైడ్ చేస్తారు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా పని చేయవచ్చు. రోజుకు సుమారు 3-6 గంటలు. శాలరీ ఎక్స్పీరియన్స్, డేటా కాంప్లెక్సిటీ ఆధారంగా కంపిటిటివ్ ఉంటుంది. ట్రైనింగ్ అందించబడుతుంది. ఇందులో satellite imagery interpretation, GIS software, remote sensing tools comprehensive coverage ఉంటుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 852. ఇలాంటి work from home opportunities miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.